Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఎవరెవరికి, పాత వారికి, కొత్త వారికి ఎప్పుడు ఇస్తున్నారు, ఏ నెలలో ఇస్తున్నారు, 2 నెలలు డబ్బులు ఇస్తున్నారా లేదా, కొంతమందికి రద్దు అవుతుంది, ఎందుకు రద్దు అవుతుంది తెలుసుకుందామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ గంటను ఆల్ సింబల్ బటన్ నొక్కండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక తెలంగాణలో ఆసరా చేత పెన్షన్లు పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళ 4,000, వికలాంగులకు 6,000, ఎంపీసీ లింక్ చేసుకున్న వారికి బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ పడుతున్నాయి. ఎంపీసీ లింక్ అంటే ఏం లేదండి, phone number, Aadhaar card link, bank account link చేసుకోవాలి. అలాగైతే డబ్బులు అయితే పడతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు కానీ, అలాగే వికలాంగులు సాధారణ ఫేక్ సర్టిఫికేట్ చూపించడం వల్ల కానీ రద్దు అవుతున్నాయి. 3 ఎకరాల పంట పొలాలు ఉన్నా కూడా రద్దు అవుతున్నాయండి. ఇక జూలై 15వ తేదీ వరకు మీకు అయితే రావడం జరుగుతుంది. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకు, ఒంటరి మహిళ 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐ బాధితులు 4,000, బీడీ చేనేత మగ్గం కార్మికులు 4,000 అయితే ఈ జూలై 15వ తేదీ అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ చేసుకుని. Thanks for watching.